Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు పెప్పర్ చికెన్ ఫ్రై చూపిస్తున్నాను అనమాట. దానికి కావాల్సిన మసాలాలు ఫస్ట్ మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి తీసుకున్న, సోంపు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి. వీటిని మనం ఇప్పుడు ఏం చేస్తామంటే లైట్గా వేడి చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇదే మసాలా అనమాట దానికి. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మీద బాండ్లు పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని మొత్తాన్ని వేసేసుకొని వేయించుకుందాం. ఓకే, ఇప్పుడైతే దీన్ని పొడిని చేసేసుకుందాం. నెక్స్ట్ మనం వచ్చేసి ఉల్లిపాయ అవి కట్ చేసుకుందాం. పొడి చేసుకొని మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది చికెన్ కోసం. ఓకే, ఇంకా స్టార్ట్ చేసుకుందాం. ఓకే, నేనైతే ఇక్కడ బాండ్లీలో ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, వేసుకుందాం. ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను అనమాట నేను పెద్దగా. ఒక 3 పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మాత్రం పక్కా మీరు అప్పుడప్పుడే నూరుకోండి. మీరు చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఆ స్టాకులు స్టాకులు పెట్టుకునే కన్నా అప్పుడప్పుడే నూరుకుంటే ఆ టేస్టే వేరనమాట. ఓకే, ఇప్పుడైతే చికెన్ని వేసేసుకుందాం. మొత్తం కలుపుకొని చూపిస్తాను. ఇంకా చికెన్ బాగా మగ్గాలన్నమాట. ఈ వాటర్ వచ్చి ఉడకాలి. ఓకే, ఇప్పుడు మిర్చి పౌడర్ వేసుకుందాం. అయితే పచ్చిమిర్చి ఉంది, మిరియాలు ఉన్నాయి కాబట్టి మీకు సరిపడా వేసుకోండి. ఓకే, ఇది కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది మసాలాలు బాగా పట్టుకోవాలంటే ఉడకాలన్నమాట. చిన్న మంట పైన ఉడికించుకుందాం. ఓకే, బాగా ఉడికింది. అయితే ఈ ఫ్రైలో మాత్రం మనం వాటర్ పోసుకుని ఉడికించి తర్వాత మసాలా వేసుకోవాలి. ఇది బాగా దగ్గర కావాలి ఇప్పుడు.
ఇప్పుడు ఇది ఉడికేటప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. ఓకే, ఇది దగ్గరికి అవ్వాలి, వాటర్ మొత్తం పోయి. ఓకే, ఇప్పుడు ఇవి ఇంకా కొంచెం వాటర్ ఉన్నప్పుడు మనం పట్టుకున్న మసాలా వేసేసుకుందాం, మిరియాల పొడి మసాలా. నేనైతే వేసేసుకున్నాను ఇందులో. ఇప్పుడు మనము దీంట్లో బాగా మగ్గ పెట్టుకోవాలన్నమాట. మసాలా దగ్గరకు అయ్యే వరకు దగ్గరికి మగ్గించుకుందాం. ఓకే, మనకైతే ఇప్పుడు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంటే కొంచెం ఇంకా గ్రేవీ ఉంది. మనం ఒకవేళ ఇంతవరకే బంద్ చేసుకోవచ్చు అనుకుంటే ఇక్కడ వరకే స్టాప్ చేయాలన్నమాట. అయితే నేను ఇంకా కొంచెం దగ్గరికి వేసుకొని మీకు గిన్నెలోకి తీసుకొని చూపిస్తాను. మళ్ళీ ఒక్కసారి కొత్తిమీర పైన వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రైని ఒక గిన్నెలోకి తీసుకుందాం. వావ్, ఇంత టేస్టీగా ఉన్న పెప్పర్ ఫ్రైని మీరు ఎందుకు ట్రై చేయకూడదు? ఒకసారి అయితే ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా యమ్మీ అనమాట. ఇంకోటి ఫ్రై లాగా కాకుండా మనకు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ ఫ్రై లాగా ఉంటుంది అనమాట. రెండు లాగా ఈ కర్రీ పనిచేస్తుంది. మీరైతే తప్పకుండా ఇదే మసాలాతోన ఒకసారి ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ చేయండి.